Praise Lord. Hi friends, how are you? సరే, డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తాను. ఈరోజు మాట్లాడాల్సిన టాపిక్ ఏంటంటే, శైలు కటారి సహోదరి, నువ్వు చాలా మంచిగా మాట్లాడుతున్నావు, అభినందిస్తున్నాను. నీకు వచ్చిన క్వశ్చన్స్ ఎవరికి వచ్చి ఉండవో ఇంతవరకే మంచి మంచిగా వస్తున్నాయి. వచ్చిన క్వశ్చన్స్ని నువ్వు క్వశ్చన్ రేజ్ చేస్తున్నావు, మరి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తున్నారు మన క్రైస్తవ సహోదరులు కూడా. మరి వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ నువ్వు తీసుకోవట్లా. నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే సహోదరి, నీకు క్రైస్తవ సహోదరులారా మీకు కూడా నేను చెప్తున్నాను, మన భరత్ ప్రక్షాల్ సహోదరుడు కూడా సహోదరికి బాగా కౌంటర్ వీడియోస్ పెడతా ఉంటాడు, మంచి మంచిగా వివరణాత్మకంగా పెడుతూ ఉంటాడు అనమాట. ఏ కౌంటర్ ఇచ్చినా సరే మంచిగా పెడుతున్నాడు. అతని ఓర్పుకి తన మాటలకి హ్యాట్సప్. బట్ ఈవిడ చెప్పింది ఏదైనా ఒక క్వశ్చన్ రేజ్ చేస్తుందంటే ఆ క్వశ్చన్ని రిసీవ్ చేసుకోవట్లా. ఇప్పుడు సపోజ్ హైందవులు పెట్టిన ప్రసాదము క్రైస్తవులు ఎందుకు తింటలేదు అని రేజ్ చేసింది. దానికి ప్రక్షాల్ అనే సహోదరుడు పెట్టాడు, భరత్ ప్రక్షాల్ అనే సహోదరుడు దాని కౌంటర్ వీడియో పెట్టాడు. దాన్ని రిసీవ్ చేసుకోవట్లా. తను ఉన్న చూస్తుందో లేదో కూడా తెలియట్లా. తనకు మైండ్కి ఏమైతే వచ్చేస్తున్నాయో, తన మైండ్కి ఏమైతే వస్తున్నాయో వాటిని మళ్ళీ రేజ్ చేస్తుంది. నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతుంది, నెక్స్ట్కి వెళ్ళిపోతుంది. సహోదరి, నీకేమైనా డౌట్స్ ఉంటే అడుగు, తప్పులేదు. బైబిల్లోంచి అడుగుతావో క్రైస్తవులోంచి అడుగుతావో అడుగు. అడిగిన తర్వాత ఎవరన్నా నాలాంటి వాళ్ళు కానీ ప్రక్షాళన వాళ్ళు క్రైస్తవ సహోదరులు చాలామంది పెడుతున్నారు, అలాంటి వాళ్ళు పెట్టినట్లలో నీకు నచ్చిన దాన్ని తీసుకో. తీసుకోకుండా వాళ్ళ మాటలు వినకోకుండా వాళ్ళ పట్టించుకోకుండా నీ ఇచ్చ నువ్వు కానీ వెళ్ళిపోతున్నావు అనుకో, కొంచెం నీ మాటలు కొంచెం జాగ్రత్తగా రానిచ్చుకోవాలని నేను చెప్తున్నాను. నీకు కౌంటర్ వీడియో చేయటం కాదు నేను ఇప్పుడు వచ్చింది. సరే, హిందూ సహోదరి నువ్వు అనుకుంటున్నావు కాబట్టి, నువ్వు అటు అనుకుని బతికేస్తున్నావు కాబట్టి, కన్వర్టెడ్ పీపుల్ అని నువ్వు బాగా గుచ్చి గుచ్చి అంటున్నావు. కన్వర్టెడ్, నేను కన్వర్టెడ్ పీపుల్నే
డబ్బులు కూడా లక్షలు లక్షలు వేస్తారు. సో నాకు అనిపిస్తుంది, నాకు డౌట్ ఉంది సోదరులారా, క్రిస్టియన్ కన్వర్టెడ్ పీపుల్, కన్వర్ట్ అయిన సోదరులారా, అండ్ అందరికీ నేను ప్రశ్నిస్తున్నాను, ఆయిల్ కోసం క్యాన్సర్ తగ్గుతుంది, ఎయిడ్స్ తగ్గుతుంది అంటే మరి ఈ హాస్పిటల్స్ ఎందుకు, ఈ మెడికల్ షాప్స్ ఎందుకు? అందరూ కష్టపడి 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ కష్టపడి అన్ని లక్షలు.
సింహారావు, ఓకేనా? సరే, నేను చెప్పేది ఏంటంటే కన్వర్ట్ అయిన వాడిని నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఏం వార్నింగ్ అంటే, నీవు పెట్టుకున్న బిజినెస్ ఏది, బ్లడ్ అమ్ముకునే బిజినెస్, అది కానీ లాస్ వచ్చిందా, లేకపోతే నీకెవరో డొనేటర్లు రావట్లేదా, నీకన్నా ప్రాబ్లం వచ్చిందా, చెప్పు, నా తరపు నుంచి అని పంపిస్తాను మనుషుల్ని. నీకు బ్లడ్ అమ్ముకునే బుద్ధి ఏంటమ్మా నీకు? అదేం బుద్ధి అమ్మా నీకు? బ్లడ్ అమ్ముకునే బుద్ధి ఏంటి నీకు? అర్థం కావట్లేదు. రక్తం అమ్ముకోవటం ఏంటి? మనుషుల రక్తం అమ్ముకోవటం ఏంటి? ఎంత క్రిమినల్ బ్రెయిన్ నీది. నేను అరెస్ట్ చేసి పడేయాలి, నీకు తెలుసా ఆ విషయం? అది చాలా క్రిమినల్, అర్థమవుతుందా? అలాంటి పనులు మట్టుకు ఎప్పుడు చేయకే, మనుషులు బ్లడ్ అమ్ముకోకే. ఏదన్నా పని చేసుకోవాలంటే ఎంబీఏ ఏదో చదివినట్టున్నావు కదా, చదువుకున్నట్టున్నావు కదా, నీకు చదువు వచ్చినట్టే ఉంది కదా, తొక్కలో ఒక అదేదో మాట్లాడుతూ ఉంటావు కదా. సరే, బాగా చదువుకున్నావు, హైదరాబాద్లోనే ప్రైవేట్ కాలేజీలోనో లేదా కాలేజీలోనో లేదా గవర్నమెంట్ జాబ్కు ఏదో అప్లై చేసుకో. ఖాళీగా ఎందుకు ఉంటాం? మీ ఆయన సంపాదించున్నాడు, నువ్వు ఇంట్లో కూర్చుని ఖాళీగా ఎందుకు ఆన్లైన్లోకి వచ్చి అందరిని రెచ్చగొడతాం ఎందుకు? అందరినీ మేకప్ వేసుకోవటం ఎందుకు? మేకప్ వేసుకుని లిప్స్టిక్ వేసుకుని కాని తల్లి, నిన్ను చూస్తే, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే, నిన్ను చూస్తే పిచ్చ కామెడీ వస్తుంది తల్లి. పో, మస్తు జబర్దస్త్ చూసినా కూడా అంత కామెడీ రాదు, నీ వీడియో చూస్తే అంత కామెడీ వస్తుంది. ఓకేనా? అంత బాగా కామెడీ చేస్తున్నావు, వెరీ నైస్. నీ కామెడీకి నేను ఫిదా అయిపోయాను. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఈ బ్లడ్ అమ్ముకునే బుద్ధి మట్టి మానుకో తల్లి. బ్లడ్ అమ్ముకోవద్దు ప్లీజ్. మనుషుల రక్తంతో ఆడుకోవద్దు, మనుషుల రక్తాన్ని నమ్ముకోవద్దు, రక్తాన్ని నమ్ముకోవద్దు ప్లీజ్ ప్లీజ్. నీకు దయచేసి చెప్పేది ఏంటంటే రక్తాన్ని నమ్ముకోవద్దు. డొనేట్ చేసిన వాళ్ళని ఫ్రీగా తీసుకుంటాం, మళ్ళీ నువ్వు డబ్బులకు అమ్ముకోవటం. ఒక ప్యాకెట్ వచ్చి 10,000కు అమ్ముతున్నావో, 2,000కు అమ్ముతున్నావో, లేకపోతే 1000 రూపాయలకు అమ్ముతున్నావో, ఎంతకు అమ్ముకుని పోతున్నావో. మరి బ్లడ్ అమ్మేసుకున్నావు నాకు టాక్ వచ్చేసింది మనుషుల్లోకి. మరి బ్లడ్ అమ్ముకుంటాం ఏంటి తల్లి, మనుషులదా పైగా? ఏం బుద్ధి అది నీకు అసలు? చండాలని బతుకు బతుకుతున్నావు. ఈ బతుకు బతికే కంటే ఏదన్నా సులభ క్యాంపస్లో అవి ఉంటాయి కదా, బాత్రూమ్లు కడిగాయి, ఆ బాత్రూమ్లు కడుక్కున్నాను బతుకు. నీకు అంతకే డబ్బులు లేకపోతే ఎందుకు చండాలని పనులు చేస్తావు? ఒకటి సహోదరులారా, మీ అందరికీ నేను చెప్తున్నాను ఏంటంటే, ఇలా మాట్లాడుతున్నానని సహోదరి నువ్వు అంటూ ఉంటావు కదా, ఇది నేను క్వశ్చన్ చేయటం కాదు, ఇది మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని కాదు, మిమ్మల్ని ఏదో చెయ్యాలని కాదు. నీ సోదిలో మాటలు వినటానికి ఇక్కడ మాకు అదే అంటారు చూసావా, నీ పనికిమాలిని మాటలు వినటానికి అందరూ ఎగబడుతూ ఉన్నారు. ఓకే, నేను విన్నాను కనుక, నీ మాటలను చూశాను కనుక, నీ మాటలు నేను రేజ్ చేస్తున్నాను కనుక, బ్లడ్ అమ్ముకునే వాళ్ళనుకుంటే ఆన్లైన్లోకి వచ్చి కుర్రోళ్ళని, ముసలోళ్ళని, మొత్తుకోళ్ళని రెచ్చగొట్టి నీ కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చి, నీ ఫేస్బుక్ని రిక్వెస్ట్లు పెట్టించుకుని, నీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించుకుని, ఇలా చేసుకుని, తర్వాత వాళ్ళని పర్సనల్గా పిలుచుకుని వాళ్ళ దగ్గర బ్లడ్ తీసుకుని నువ్వు బ్లాక్లో బ్లడ్ అమ్ముకోవటం చండాలమైన పని ఇది. ఎందుకు ఆ పని చేస్తావు? చండాలంగా లేదు నీకు? ప్లీజ్ అలాంటి పని చేయకు, దరిద్రంగా ఉంది, స్త్రీలకే దరిద్రంగా ఉంది. బ్లడ్ అమ్ముకుంటా మానేసి నువ్వు ముందు కరెక్ట్గా ఉండు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏముంటుందో తెలుసా?
నీ కంటిలో దూలం ఉంచుకుని ఎదుటివాడి కంటిలో నుంచి నలుసును చూడవద్దు అని అంటుంది బైబిల్లో. నువ్వు చేసే తప్పు పని మళ్ళీ క్రైస్తవులు అంటూ ఉంటావు, కన్వర్టెడ్ పీపుల్ లారా అని మళ్ళీ జుట్టు ముందుకు లాక్కోవడం, దాన్ని ఊతూ నీ నసలు ఎగరై.
ప్రాజెక్ట్ మానేసేయి, ఆ చండాలను మానేసేయి. మీ ఆయనకి చక్కగా ఎంకరేజ్గా ఉండు, లేకపోతే ఇంట్లో కూర్చో ఖాళీగా. మీ ఆయన పోషించలేకపోతే బాత్రూమ్ కడుక్కుంటా కన్నా ఎల్లు. మంచిగా చదువుకున్నావుగా, ప్రైవేట్ జాబ్ అయినా చేసుకో. ఈ బ్లడ్ అమ్ముకునే నీచమైన పని మట్టుకి చేయగా ప్లీజ్ ప్లీజ్. ఇట్లు నీ సహోదరుడు నరసింహారావు. Bye, good night.